అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవుగా రోజు ఒక ముక్క ఇలా తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ అండి. ఈ విధంగానే చేసుకొని తినేది, చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఉండేది తను. అదే నేను మేము కూడా ఇలాగే చేసుకొని తింటూ ఉంటామండి. ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక ఇరవై వరకు నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకొని ఇలా ఎలాంటి మచ్చలు లేనివి, పాడవ్వనివి మంచివి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని కడుక్కొని ఇప్పుడు ఇలా క్లాత్ తోటి మంచిగా తుడుచుకొని వేరొక గిన్నెలోకి వేసుకొని ఒక అరగంట సేపు అలా ఫ్యాన్ గాని కింద ఆరబెట్టాలండి. ఎండకు కాదు, జస్ట్ ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. తడి అనేది ఏమీ ఉండకూడదు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటమే. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్నగా అంటే చిన్నగా, లేదా ఒక కాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే ఇంకా అది బెటర్ అండి. రోజుకు ఒక రెండు ముక్కలు తింటే సరిపోతుంది. ఇలా చిన్న ముక్కలు అయితే ఎక్కువ తినాల్సి వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మంచిది. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక కాయని నాలుగు ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మనం చేసేటప్పుడు ఈ చాప్ బోర్డ్ కానీ బేసన్ కానీ దేనికి తడి లేకుండా చూసుకోవాలండి. అసలు తడి ఉండకూడదు. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నానండి. దీనికి కల్లుప్పే వాడాలి, మామూలుగా మనం రిఫైన్డ్ ఉప్పు వాడొద్దండి. నాలుగు టీ స్పూన్లు సరిపోతుంది, సరిపోకపోతే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ రెండే సరిపోతాయండి, ఇంకేం అవసరం లేదు. మంచిగా కలిసేటట్టు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ ముక్కల నుండి జ్యూస్ తీయొద్దండి. జస్ట్ ఇలా మొత్తము పసుపు ఉప్పు ఆ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా గాజు సీసాలోనే ఎత్తి పెట్టుకోవాలండి. వేరే వేరే బాటిల్స్ ఏవి వాడకండి. మామూలుగా మా అమ్మమ్మ అయితే పచ్చడి చిన్న బాటిల్స్ ఉంటాయి చూడండి, ఆ బాటిల్స్లలో ఎత్తిపెట్టేది. ఒక పెద్ద బాటిల్లో ఎత్తిపెట్టి ఒకటేసారి చేసి పెట్టి చిన్న బాటిల్లో కొద్దిగా తీసుకొని రోజుకు ఒక్క ముక్క రెండు ముక్కలు అలా తినేదండి. మార్నింగ్ ఎంటీ స్టమక్తో తినేది చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా రెండు బాటిళ్ళలో నేను ఇలా తీసి పెట్టానండి. తీసి పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు అలా వదిలేయాలి. ఆ ముక్క అనేది మెత్తబడి జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత ఇంకా ఇది ఇలాగే గాజు సీసాలో ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టుకొని ఇలా రోజుకొక రెండు ముక్కలు తింటే సరిపోతుందండి. మీకు అజీర్తి కానీ వామిటింగ్ వచ్చినట్టు కానీ అలాంటివి ఏమీ ఉండదు.
చాలా మంచిది. పొద్దున పరిగడుపున తినాలండి. పరిగడుపున అంటే ముఖం కడుక్కోగానే కాదు, ముఖం కడుక్కోగానే కొన్ని నీళ్ళు అయితే తాగాలండి. తాగిన తర్వాత ఇది రెండు ఒక్క రెండు ముక్కలు తింటే సరిపోతుంది. మీకు వామిటింగ్ వచ్చినట్టు కానీ, అజీర్తి కానీ, లేదా మలబద్ధకం కానీ అలాంటివి ఏమీ ఉండవు. చాలా మంచిగా ఉంటుంది. కళ్ళు తిప్పినట్టుండడము, ఎడ్డెక్కు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, పైత్యం అంటారు కదా, అలాంటిది ఉండదండి. అలాంటివి లేకుండా ఇది రోజు రెండు ముక్కలు తింటే సరిపోతుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడవుగా ఉంటుంది. రోజు రెండు ముక్కలు తీసుకుంటే చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.